రూరల్ నిజామాబాద్ నియోజకవర్గ గౌరవనీయులు మరి డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారికి, మరి ఇంత మారుమూల ప్రాంతమైన తాటిపల్లి, పందిమడుగు, చీమన్పల్లి గ్రామాలకు ఈ మహిళలను వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి మరి ఇంత దూరము తమ సమయాన్ని కేటాయించి వచ్చినందుకు మా మహిళా సంఘాలందరి తరఫున సార్ గారికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి వరి కొనుగోలు కేంద్రంలో ముఖ్య పాత్ర మరి మహిళలకు ఉండాలనే ఉద్దేశంతో 50% వరి కొనుగోలు కేంద్రాలు కేటాయించినందుకు మహిళలందరి తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి మరియు సీతక్క గారికి మరియు మరి ఎమ్మెల్యే సార్ గారికి కూడా మరి మహిళలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇంత దూరం వచ్చి మా యొక్క సెంటర్ని ప్రారంభించినందుకు సార్కి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉదయం నుంచి కొండూరు మరియు చీమన్పల్లి, పందిమడుగు గ్రామాల్లో ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి సారు ఆశీర్వాదం ప్రకారంగా మరి మా యొక్క గ్రామ సంఘాలన్నీ కూడా అభివృద్ధి ప్రదంలో నడవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా యొక్క గ్రామానికి ఇచ్చేసి మా యొక్క పలు కార్యక్రమం లోపల ఇంతవరకు చేసిన ప్రభుత్వాలు ఏవి చేయకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అనుగుణంగా తయారు చేసి చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా యొక్క భూపతి రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క సమస్యలన్నింటికి కూడా పరిష్కారం చూపాలి, ప్రతి ఒక్క సమస్య క్లియర్ అయినని సార్ను వేడుకుంటున్నాం.
మా మహిళా సంఘాలందరి తరఫున సార్ గారికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి వరి కొనుగోలు కేంద్రంలో ముఖ్య పాత్ర మరి మహిళలకు ఉండాలనే ఉద్దేశంతో 50% వరి కొనుగోలు కేంద్రాలు కేటాయించినందుకు మహిళలందరి తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి మరియు సీతక్క గారికి మరియు మరి ఎమ్మెల్యే సార్ గారికి కూడా మరి మహిళలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇంత
చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అనుగుణంగా తయారు చేసి చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా యొక్క భూపతి రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.